Welcome to G G L News.
yemmiganurలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను సమీక్షించిన జిల్లా కలెక్టర్, ఎస్పీ. ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారం yemmiganur మండలం కలుగొట్లకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో జిల్లా ఉన్నతాధికారులు ఏర్పాట్లను బుధవారం పరిశీలించారు. కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి, జిల్లా S P Vikrant Patil, joint collector Noorul Qamar, Yemmiganur M L A B V Jayanageshwar Reddy helipad, గ్రామసభ వేదిక, సమావేశ స్థలాలను సందర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటనకు తక్కువ సమయం ఉన్నందున ఏర్పాట్ల ప- పనులను వేగవంతంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి ఉన్నతాధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. తాజా అప్డేట్స్ కొరకు జీజీఎల్ న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL news.
ఇవన్నీ ఓపెన్ ఫీల్డ్సే కదా?
ఏదంటారు వెన్యూ?
ఇది వెన్యూ, ఇది ఫేసింగ్ ఇక్కడ.
కరెక్ట్ సార్, కరెక్ట్ సార్.
సార్ ఇక్కడ నుంచి వస్తారు, మిగతా వాళ్ళు ఇక్కడ వస్తారు.
ఒక్క నిమిషం సార్, అంటే కొంచెం ముందు పోండి సార్. ఇప్పుడు ఏం చేసామంటే మేడం, కౌలు సార్, ఇది మొత్తం కౌలు కౌలు సార్. లేదు లేదు, రెండు కౌలే. గోపాల గౌడ్ అనేది మా బావ.
ఓన్లీ వీళ్ళకే,
వీళ్ళకే, మిగతా వాళ్ళకి లేదు కదా సార్.
మిగతా వాళ్ళకి ఉమ్, ఉమ్.
లేదు కదా సార్. ఇప్పుడు వీళ్ళు వస్తారు, అక్కడ వాళ్ళు ఉంటారు, అక్కడ రిస్ట్రిక్షన్స్ లేదు.
ఎక్కడ?
అలాంటి
టైం సరిపోద్దా?
అందుకే అడుగుతున్నాను, ఎస్సీ చెప్తే అడిగితే ఇక్కడ ఎక్కువ ఈ మార్నింగ్ స్టార్ట్ చేసి ఉంటారు ఇక్కడ.
ఎస్సీ ఆర్ఎండ్బి ఉన్నారా?
మిగతా వాళ్ళు వస్తారా మీరు? ఓన్లీ వీళ్ళకే,
వీళ్ళకే, మిగతా వాళ్ళకి లేదు కదా సార్.
మిగతా వాళ్ళకి ఉమ్, ఉమ్.
లేదు కదా సార్. ఇప్పుడు వీళ్ళు వస్తారు, అక్కడ వాళ్ళు ఉంటారు, అక్కడ రిస్ట్రిక్షన్స్ లేదు.
ఎక్కడ?